danassu రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు అలానే కార్తీక చివరి గురువారం రోజున వారికి ఎలా జరగనుంది, అలానే వారి జీవితంలోకి ఒక స్త్రీ అనేవారు రాబోతున్నారు. వారి రాకతో వారి జీవితంలో కొత్త వెలుగులు పొందుకుంటారు. అంతేకాదు, danassu రాశి వారికి ఒక స్త్రీ రావటం వల్ల మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క danassu రాశి వారికి ఈ సమయంలో కొంతమందికి మాత్రం విపరీతమైనటువంటి అనుకూలత ఉంది. కొంతమంది danassu రాశి వారికి ఈ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం అనేది విపరీతంగా ఉండటం వల్ల వారి జీవితంలో ఏదైతే అనుకున్నారో, అంటే కొంతమందికి ఎప్పటి నుండో కోరికలు ఉంటూ ఉంటాయి. అలానే danassu రాశి వారిలో కూడా కొంతమందికి జీవితంలో ఈ విధంగా ఉండాలి, మేము ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఇల్లుని కొనుక్కోవాలి, గృహాన్ని కొనుక్కోవాలి. కొంతమంది danassu రాశి జాతకులకి మాత్రం కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఈ సమయంలో ఎదురవనుంది. అంతేకాదు, వీరికి అర్ధాష్టమ శని వల్ల, అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, కొన్ని సమస్యలు. అలానే పోలీసులు అని, ఇలా కోర్టు, అలానే కేసులు, ఇబ్బంది, ఇలాంటివి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సమాజంలో చెడ్డ పేరు వస్తుంది. అలానే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ ఎదురయ్యే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలా కొంతమంది danassu రాశి జాత జాతకుల వారికి మాత్రం కొన్ని విధాలుగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి హఠాత్తుగా పెద్ద రాబడి పొందుతారు. కొంతమంది మాత్రం ఎప్పుడైనా danassu రాశి వారు గతంలో ఏదైనా పెట్టుబడి పెడితే గనక హఠాత్తుగా రాబడి అనేది పొందుతారు. గతంలో మొదలైన అటువంటి అంటే మొదలుపెట్టిన పనులు నిలిచిపోయినవి, పెండింగ్లో ఉండేటటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. అందులో అదృష్టం ఉంటుంది. విద్యార్థులు కూడా చదువులో పూర్తిగా రాణిస్తారు. ఉద్యోగం కూడా అంటే మారటానికి ప్రయత్ని ప్రయత్నిస్తున్న వారు కూడా సఫలీకృతులు అవుతారని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. రాబడి పెరగటంతో అదనపు ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. అలానే స్టాక్ మార్కెట్లో మార్కెట్తో పాటు దానికి సంబంధి సంబంధంగా ఉండేటటువంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఆదాయం వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు కెరియర్ చాలా బాగుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, హాయిగా ఉండవచ్చు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు, డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడంతో పాటు కుటుంబ సభ్యులతో చర్చించడం, వారి యొక్క నిర్ణయాలను తీసుకోవటం అనేది చాలా అవసరమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులకి మంచి లాభాలున్నాయి. కొత్త వ్యాపారం సంబంధించినటువంటి వాటికి ఏ అంటే కొత్తగా వ్యాపారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఈ సమయంలో చేస్తూ ఉంటారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. అలానే పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధం కూడా ఈ సమయంలో కుదురుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రతిపాదనలు వస్తాయి. అలానే ఆర్థికంగా ఉండే కొన్ని కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పటి నుండి వేధిస్తున్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడి యొక్క సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో రాహువు సంచారం చేస్తుండటం వల్ల ఈ అంటే danassu రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు అభివృద్ధి అనే అభివృద్ధి అనేక మార్గాలు తోడు తోడ్పడతాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉపాధికి సంబంధించినటువంటి మంచి పురోగతి ఉంటుంది. గతంలో మొదలయ్యి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క danassu రాశి వారికి ఈ విధంగా అన్ని విధాలైనటువంటి వాటిల్లో కూడా అదృష్టమే ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా శని దేవుడి దయ వల్ల ఈ యొక్క సమయంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మీరు మహారాజ్యమేలే సమయం వచ్చేసింది అని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీనారాయణుల యోగంతో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. రాజయోగం ఏర్పడుతుంది. వీరికి విశేష యోగం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. వారి నుంచి సంపూర్ణమైన మద్దతు లభించటం వల్ల అన్ని పనులు కూడా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలతో కలకలలాడుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఉద్యోగస్తులకు, అలానే కార్యాలయాల్లో, అలానే ఇతర మీరు పనిచేసే దగ్గర కూడా సహకారం అంది మంచి పేరుని సంపాదిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అది అద్భుతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కింగ్ కింగ్ అవుతారని చెప్పుకోవచ్చు. కెరియర్ అనేది ఊహించని రీతిలో దూసుకుపోతుంది. ఈ danassu రాశి వారికి ఈ సమయంలో కెరియర్ అనేది ఊహించని విధంగా దూసుకుపోతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్న కలలన్నీ కూడా తీరతాయని చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు ఈ విధంగా అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా మీకు భారీగా ఇంటి అంటే ధనం అనేది అందే అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు కలలు కన్నటువంటి వా వాటన్నింటినీ కూడా ఈ సమయంలో నెరవేర్చుకుంటారు. అలానే ఈ సమయం మీకు లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ఉద్యోగం కూడా సాధించబోతున్నారు. ఇక శని దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు బృహస్పతి యొక్క దయ వల్ల విదేశీ ప్రయాణాలు అనేవి బాగా కలిసి వస్తాయి. విదేశానికి వెళ్ళే అవకాశం కూడా కలుగుతుంది. వీరికి అదనపు ఆదాయంతో పాటు తద్ అంటే ఇతర ఆదాయంతో పాటు వీరి ఇన్కమ్ కూడా బాగుంటుంది. తద్వారా సంపద పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. భవిష్యత్తులో మంచి రాబడికి కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా danassu రాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగం అనేది ఈ సమయంలో పట్టనుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించటం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహంతో ఈ సమయం మీకు విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడుతుంది. కనుక danassu రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు అలానే గురువారం రోజున విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. వీరి జీవితంలోకి ఒక స్త్రీ కూడా ఎంటర్ ఎంటర్ అవుతుంది. అందువల్ల వీరు చాలా సంతోషంగా కూడా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇంతకి ముందు ఉన్నటువంటి శని బాధలు, శని దోషాలు, గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.